ENT రంగంలో సాటిలేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian ENT and laser treatment centre, Hyderabad.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చిన్ని గారి ఆఫీస్ నందు అత్యంత వైభోగంగా విజయోత్సవ సంబరాలు జరుగుతున్నాయి. దీనికి మహిళలే పెద్దపీట వేశారు. మహిళలు తలుచుకుంటే దేన్నైనా సాధించగలరు అనేది ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ఎందుకంటే ఎన్టీఆర్ గారు, ఆనాటి ఎన్టీఆర్ గారి వల్లే మహిళల రాజకీయ ప్రవేశం కావచ్చు, మహిళా సాధికారత కావచ్చు, ఆ దిశగా ముందుకు అడుగులు వేసి చంద్రబాబు గారు కూడా డ్వాక్రా గ్రూపులు పెట్టి మహిళల్ని ఎంతో ఆదుకున్నారు. మహిళా శక్తిని ఆయన చేయూత ఇచ్చి అందించారు. అందుకే మహిళలు మేము కోల్పోయాము. ఈ 5 సంవత్సరాల్లో చీకటి రాజ్యాన్ని చూశాము. మహిళలకు అభివృద్ధి లేదు, ఒక రోడ్లు లేవు, కనీసం తాగునీటి వసతి కూడా సరిగ్గా లేదు. ఈ దుర్భరమైన జీవితం జీవించాము. కదిలితే కేసులు, మెదిలితే కేసులు, మన హక్కుల కోసం రోడ్లు ఎక్కితే కూడా కేసులు. అందుకొరకు ఈ దుష్ట శక్తికి చర్మగీతం పాడాలని అందరూ నిర్ణయించుకోబట్టే ఈ యొక్క ఇది మహిళా విజయం. నేనేమంటానంటే నిన్న విజయోత్సవ సభలో మీరు గనక చూసినట్టయితే ప్రతి ఇంట్లో కూడా ప్రతి మహిళ, రాలేని వృద్ధులు సైతం వాళ్ళ ఇంట్లో పాయసం కాసుకొని వాళ్ళు విజయోత్సవం చేసుకున్నారంటే ఈ వ్యతిరేక శక్తి ఎంతవరకు ఉన్నది అనేది కూడా ప్రభంజనం సృష్టించింది. ఈ విజయోత్సవం ఇలాగే కొనసాగుతుంది. చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు కూడా నిన్న అన్నారు, మేము కక్షపూరిత రాజకీయాలు చెయ్యం, అభివృద్ధి వైపే ముందు నడిపిస్తాము, మేము ఇచ్చిన హామీలు ఇవ్వటం కోసం కృషి చేస్తాము, మేము ప్రతి ఒక్కరము కూడా ప్రజలకు అనుసంధానంగా ప్రజల కోసం మేము ఉంటాము, మా ప్రతి కార్యకర్త నాయకులు కూడా ఈ రోజు నుంచి ఇంకా శక్తివంచన లేకుండా పనిచేస్తామని చెప్పి మెసేజ్ మాకు అందరికీ ఇచ్చారు. ఈ యొక్క విజయం ప్రతి మహిళది, ప్రతి కార్యకర్తది కూడా. మేము కూడా అదే చెప్తున్నాం, ప్రతి కార్యకర్త ప్రతి మహిళ కూడా ఆనందోత్సవాలు. ఇవాళ ఎంత ఆనందంగా ఉందంటే ఒక అమావాస్య తర్వాత చంద్రుణ్ణి చల్లని చూపులు వచ్చినాయి, రాష్ట్రానికి చల్లని చూపులు వచ్చినాయి, ప్రగతి పదంలో ముందు నడుస్తుంది, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది, పిల్లలకి భావి భవిష్యత్తు బాగుంటుంది. మేము ఇప్పటి వరకు కోల్పోయాము, తెలుసో తెలియకో తప్పు చేశాము, కానీ ఇప్పుడు చంద్రన్ని ఎంచుకొని మంచి మార్గంలో మా రాజధాని మీద అమరావతి కూడా ఎంత భ్రమని కట్టుకథలని అవని ఇవని చెప్తే అవన్నీ కూడా అబద్ధమని తేటతెల్లమైనవి. ఈరోజు మీరు చూడొచ్చు, వైఎస్ఆర్ యూనివర్సిటీ అని పెట్టారు. అది ఫస్ట్ ఎన్టీఆర్ యూనివర్సిటీ. యూనివర్సిటీ పేర్లు మారిస్తే పిల్లల సర్టిఫికెట్లో వాళ్ళ పేర్లు మారుతాయా? అది వెంటనే నిన్న అసలు పాలకుల అనుమతి కూడా లేకుండా నిన్న ప్రజలే స్వచ్ఛందంగా మార్చేశారు. అంటే ఈ యొక్క ప్రభుత్వాన్ని చరమగీతం పాడి చల్లని చూపులు, చందన చల్లని చూపులు మహిళలపై ఉండాలని ఈ యొక్క విజయాన్ని ఇచ్చారు. ఈ విజయం చేకూర్చిన ప్రతి మహిళకి కూడా బాబుగారి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నిన్న జనాలు జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి విజయం why not 175, why not 175 అన్నాడు కదా. నిన్న జనాలు ప్రతి ఒక్క మహిళ కూడా బయటకు వచ్చి ఆనందంతో కేరింతలతో ఒక చిన్న పిల్లల లెక్క డ్యాన్సులు వేశారన్నమాట. ఎప్పుడు బయటికి రాని వాళ్ళు కూడా why not 175 అన్న ప్రతి ఒక్కళ్ళు కూడా why not 175 అన్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవాళ రోజున బాబు గారు విజయం చూసి జనాలు ఈ 2024 ఎలక్షన్ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు ఈ రాక్షసుడి పాలన పోతుందా, ఎప్పుడు రామరాజ్యం వస్తుందా అని ప్రతి ఒక్కళ్ళు 1000 కళ్ళతో ఎదురు చూశారు. కాబట్టి మంచిగా వైసీపీ వాళ్ళకు గుణపాఠం చెప్పారు. ఆడు కొడాలి నాని ఉన్నాడు కదా, లేచి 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 ఎగిరెగిరి ఎగిరెగిరి పడిన ఎదవకి ఇవాళ రోజున చెప్పుతో కొట్టినట్టు అయింది. విడదల రజిని, రోజా వీళ్ళందరూ అదిరిపడి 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 ఏమైంది, దేవుడు అనేవాడు ఉన్నాడు. ప్రతి ఒక్కళ్ళు కూడా 2024 ఎలక్షన్ కోసం చూసి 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 చెప్పుతో కొట్టినట్టు గుణపాఠం చెప్పి ఇక నుంచి అయినా మంచి పాలన, మంచిగా కావాలి, మళ్ళీ అనుభవం ఉన్న వ్యక్తి కావాలి, మాకు డెవలప్మెంట్ కావాలి, మాకు రాజధాని కావాలి, మాకు జాబులు కావాలి, మాకు ప్రతిదీ కూడా కావాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారి వల్లే అవుతుంది. విజయం ఉన్న నాయకుడు కావాలి, మాకు మంచి పాలన కావాలని ప్రతి ఒక్క అన్న, ప్రతి ఒక్క తమ్ముడు, ప్రతి చెల్లి కూడా, ప్రతి ఒక్కరు కూడా పెద్దపీట వేసి మంచి మెజార్టీతో అన్ని చోట్ల కూడా మరి పవన్ కళ్యాణ్ అన్న కానీ, లోకేష్ అన్న గారు కానీ ప్రతి ఒక్కరు కూడా మంచి విజయం అనమాట. ప్రతి ఒక్క అవ్వకి, ప్రతి ఒక్క అన్నకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి ప్రతి ఒక్కరికి కూడా మేము నమస్కారం చేసుకుంటున్నాము. ఈ మళ్ళీ మళ్ళీ ఈ రానున్న ఎలక్షన్లో ఇప్పుడు ఇక్కడ నుంచి జరిగేది పథకాలు ప్రతి ఒక్కరికి కూడా అందరికి కూడా వెళతాయని, ఇప్పుడు నుంచి ఇంకా పరిపాలన బాగుంటుందని, అందరూ కూడా ప్రశాంతంగా రామరాజ్యంలో ఉంటారని సెలవు తీసుకుంటున్నాను.